ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గొప్ప శుభవార్త. తల్లికి వందన పథకం రిలీజ్ డేట్ వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చెందిన విద్యార్థులందరికీ ఆర్థిక సహాయం అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందన పథకం ప్రారంభించింది. ఈ పథకం సహాయంతో విద్యార్థులు తమ ఇబ్బందుల గురించి ఆందోళన చెందకుండా తమ విద్యను కొనసాగించవచ్చు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా మన ముఖ్యమంత్రి గారు అందరికీ ఈ పథకాన్ని అందిస్తామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన తల్లికి వందన కార్యక్రమం ద్వారా విద్యార్థుల తల్లులకు సంవత్సరానికి 15,000 రూపాయలు నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేయనున్నారు. ఈ స్కీమ్ ద్వారా విద్యార్థుల చదువుకు ఆర్థికంగా సహాయపడటమే లక్ష్యం. ఈ సంవత్సరం తల్లికి వందనం నిధులు 2025 జూన్ 15 విడుదల చేయనున్నట్లు ప్రభుత్వ అధికారులు స్పష్టం చేశారు. ప్రభుత్వం ఇప్పటికే లబ్ధిదారుల ఖాతాలను పరిశీలించి అర్హత కలిగిన వారిని లిస్టును విడుదల చేసింది. పథకం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బడ్జెట్లో 9,407 కోట్ల రూపాయలు కేటాయించారు. దీని పథకానికి ఎవరు అర్హులు అంటే ప్రభుత్వ మరియు గుర్తింపు పొందిన ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులు, విద్యార్థి తల్లి లేదా గార్డియన్ పేరు బ్యాంకు ఖాతా ఉండాలి. విద్యార్థి అకాడమిక్ అటెండెన్స్ 75% కంటే ఎక్కువ ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం 1.2 ల్యాక్స్ ఉండాలి. అవసరమైన డాక్యుమెంట్లు: విద్యార్థి ఆధార్ కార్డు ఉండాలి మరియు తల్లి ఆధార్ కార్డు ఉండాలి. తల్లి యొక్క బ్యాంక్ ఖాతా వివరాలు ఉండాలి. పాఠశాల అటెండెన్స్ సర్టిఫికేట్ ఉండాలి. ఆదాయ ధృవీకరణ పత్రం ఉండాలి. డబ్బు వచ్చిందో లేదో ఎలా తెలుసుకోవాలి? మీ బ్యాంకు ఖాతాకి 15,000 రూపాయలు జమ అయితే ఎస్ఎంఎస్ వస్తుంది. లేదా మీ గ్రామ సచివాలయంలో మీరు కనుక్కోవచ్చు. లేదా గవర్నమెంట్ వెబ్సైట్ అయిన navasakam.ap.gov.inలో వెబ్సైట్లో లబ్ధిదారుల జాబితాను మీరు చూడవచ్చు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.